సంవత్సరాల తరబడి ఎన్ని మందులు వాడినా మీ మోకాల నొప్పులు తగ్గట్లేదా? ప్రాణ పెయిన్ క్లినిక్ లో అత్యాధునిక చికిత్స.
RG Kar hospital and college లో ఉన్నాం మనం కోల్కతాలో. సో ఇక్కడ ఎక్స్క్లూజివ్ గా ఏమేమి ముచ్చట్లు జరుగుతున్నాయి అన్ని విషయాల్ని కూడా నేను మీకు మన సుమన్ టీవీలో ఎక్స్క్లూజివ్ గా అందించడం జరుగుతుంది. సో ఇక్కడ ఏంది అని అంటే బేసిక్ గా ఈ కాలేజ్ చూడడానికి చాలా పెద్ద ఉంది. నిన్న నేను మాట్లాడుతూ మాట్లాడుతూ బయట నుంచి చూసినప్పుడు గాంధీ హాస్పిటల్ లాంటి ఒక కాలేజ్ అని చెప్పేసి చెప్పడం జరిగింది. కానీ నిజానికి చెప్పాలంటే దానికన్నా చాలా పెద్దది ఇది. ఎందుకంటే ఈ రోజు మొత్తం లోపలంతా ఎక్స్ప్లోర్ చేసినప్పుడు నాకు అనిపించింది ఏంది అని అంటే ఒక ఇన్ఫర్మేషన్ తీసుకుందాం అని చెప్పేసి. సో కొందరి దగ్గర నుంచి ఇన్ఫర్మేషన్ తీసుకుంటే నాకు తెలిసింది ఏంది అని అంటే దగ్గర దగ్గర 15 నుంచి 18 వరకు బ్లాక్స్ ఉన్నాయి, అన్ని డిపార్ట్మెంట్స్ ఉన్నాయి ఇందులో. కాలేజ్ అండ్ హాస్పిటల్ రెండు ఉండడం వల్ల ఇక్కడికి ప్రతిరోజు 3000 మంది ఇన్ పేషెంట్, అవుట్ పేషెంట్ వస్తూ ఉంటారు, పోతుంటారు. కన్సల్టెన్సీ, అడ్మిట్లు, డిశ్చార్జ్లు ఇవన్నీ కూడా జరుగుతూ ఉంటాయి అనమాట. సో ఇంతమంది రెగ్యులర్ గా తిరిగే ఒక కాలేజ్ ఇది, కాలేజ్ అండ్ హాస్పిటల్ ఇది. అండ్ ఇలాంటి ఒక హాస్పిటల్లో అభయ పనిచేస్తుండే. అయితే దీంట్లో ఏంది అని అంటే చాలా పాత బిల్డింగ్స్ ఇవన్నీ కూడా చాలా, అంటే దాదాపుగా 100 సంవత్సరాలు దాటిపోయింది ఈ కాలేజ్ కి, ఈ హాస్పిటల్ కి. సో 100 సంవత్సరాలకు పైగా చరిత్ర కలిగిన ఈ యొక్క హాస్పిటల్ ఏదైతే ఉందో చాలా పాత ఉంది. నా వెనకాల మీరు చూస్తే ప్రతి బిల్డింగ్ కూడా ఇందులో admission blocks, principal block, colleges లో కూడా nursing, MBBS, physiotherapy, lab technicians, అన్ని ప్రతి ఒక్క కోర్సు, బీడిఎస్ ఇవన్నీ కూడా ఇందులో ఉన్నాయి అన్నమాట. వీటన్నిటితో పాటు మళ్ళీ హాస్పిటల్కి వచ్చేసరికి gynaec department, cardio department, gastroenterology, తర్వాత ఫిజియోథెరపీకి, బీడిఎస్కి అన్ని ప్రతి దానికి కూడా సపరేట్ సపరేట్ బ్లాక్స్ ఉన్నాయి. సో ఈ విధంగా ప్రతిరోజు రాను పోను జనాలు తిరిగేది ఆల్మోస్ట్ ఒక 4000 వరకు జనాలు లోపలికి బయటికి రెగ్యులర్ గా తిరుగుతూనే ఉంటారన్నమాట కంటిన్యూస్ గా. ఇలాంటి ఒక హాస్పిటల్ కేవలం రాత్రి కాగానే కొంచెం జనాలు తగ్గుతారు కాబట్టి అలాంటి ఒక సంఘటన, ఒక భయానకమైన సంఘటన ఆ రాత్రిపూట జరిగే అవకాశం ఉండే, లేకపోతే అసలు ఇంపాసిబుల్. ఇలాంటి ఒక బిజీ హాస్పిటల్ అండ్ కాలేజ్లా ఒక నిర్మానుషమైన ప్లేస్ అనేది ఉండడమే కష్టము. బట్ చాలా పెద్ద ఉంది కాబట్టి ఏదైతే సెమినార్ హాల్లో ఈ సంఘటన జరిగిందో ఆ సెమినార్ హాల్ కూడా ఒక సైడ్ ఆఫ్ బ్లాక్ లా ఒక కార్నర్ ఉండినంట. అలా అభయ అరిసినా కూడా బయటికి వినిపించే అవకాశం లేని ఒక ఐసోలేటెడ్ రూమ్ అది. సో అలాంటి ఐసోలేటెడ్ రూమ్ లో ఘటన జరిగింది. సో అక్కడ నుంచి సౌండ్ రావడం ఇంపాసిబుల్. సో ఇక్కడ బాగా తెలుసుకోవాల్సిన విషయం ఏంది అండ్ నేను కనుక్కున్న విషయం ఏంది అని అంటే, ఇది సంజయ్ రాయ్ కి అక్కడ ఆ అమ్మాయి పడుకొని ఉంది అంటే కొంచెం సేపు రెస్ట్ తీసుకుందాం అని చెప్పేసి వాళ్ళ ఫ్రెండ్స్ తో కలిసి డిన్నర్ చేసిన తర్వాత కొంతసేపు నిద్రపోతున్న సమయంలో ఆమె పైన ఈ అఘాయిత్యం చేయడం జరిగింది. ఈ అఘాయిత్యం జరగడానికన్నా ఒక హాఫ్ అన్ అవర్ ముందే అభయ అక్కడ పడుకోనుంది అన్న ఇన్ఫర్మేషన్ ఫోన్ కాల్ ద్వారా సంజయ్ రాయ్కి వెళ్ళింది? ఆ ఫోన్ కాల్ చేసింది ఎవరు అనేది ఒక పెద్ద ప్రశ్న. సిబిఐ దానిపైన కూడా విచారణ చేస్తుంది. అండ్ ఇంకొకటి ఏంది అని అంటే ఈ కాలేజ్లో దాదాపుగా స్టూడెంట్సే కొన్ని వేల మంది ఉన్నారు. సో వాళ్ళందరూ కూడా ప్రొటెస్ట్ చేస్తున్నారు, మాకు సేఫ్టీ లేకపోతే మేము ఇక్కడ డ్యూటీ చేయడానికి ఇష్టపడట్లేదు అని. బట్ ఫిర్ బి ఇంతమంది పేషెంట్స్ని కాపాడుతున్న ఒక హాస్పిటల్ కాబట్టి ఇది. ఇక్కడ ఏంది అని అంటే ఎవరైతే సీనియర్ డాక్టర్స్ ఉంటారో వాళ్ళందరూ కూడా వర్క్ చేయడం జరుగుతుంది. But duty doctors, trainee doctors, interns ఎవరైతే ఉంటారో వీళ్ళందరూ కూడా ప్రొటెస్ట్లో కూర్చుంటున్నారు. ప్రస్తుతానికి ఇంకా పని చేస్తలేరు వాళ్ళు. సో వాళ్ళందరూ కూడా పని ఆపేసి ప్రొటెస్ట్లోనే ఉంటున్నారు. సో వాళ్ళందరూ అడుగుతున్న డిమాండ్ ఏంది అని అంటే దీంట్లో ఎవరెవరు ఇన్వాల్వ్ ఉన్నారో వాళ్ళ పేర్లు బయటికి రావాలి, జస్టిస్ జరగాలి. సో ప్రతి ఒక్కరి పేరు బయటికి వచ్చి జస్టిస్, కరెక్ట్ జస్టిస్ అభయకి జరిగినప్పుడే మేము వర్క్ స్టార్ట్ చేస్తామని చెప్పేసి చెప్తున్నారు అనమాట. సో ఇది కాలేజ్ యొక్క డీటెయిల్స్. ఒకసారి కాలేజ్ మీరు చూసిరండి. సో ఈ ఒక రౌండ్ కొట్టి చూస్తే ఈ కాలేజ్లో దాదాపుగా ఒక 4 నుంచి 5 క్యాంటీన్స్ ఉన్నాయి రౌండ్గా. ఒక ఎవ్రీ హాఫ్ హాఫ్ కిలోమీటర్కి, ఎవ్రీ హాఫ్ హాఫ్ కిలోమీటర్స్ లేకపోతే ఎవ్రీ 800 మీటర్స్కి ఒక క్యాంటీన్ ఉంది ఇట్లా చిన్నగా. అండ్ నా వెనకాల చాలా మంది జనాల్ని చూస్తున్నారు కదా, ఎక్కడెక్కడ నుంచో ఊర్ల నుంచి వచ్చి ఇక్కడ ట్రీట్మెంట్ చేయించుకోవడం జరుగుతుంది. సో వాళ్ళందరికీ కూడా అకామిడేషన్ దొరకడం కష్టం, చాలా మంది పేదోళ్ళు ఉంటారు. సో బయట వాళ్ళని వాళ్ళు అకామిడేట్ చేసుకోలేరు హోటల్స్ లో. సో వాళ్ళందరూ కూడా ఇట్లా వెనకాల పడిగాపులు కాస్తున్నారు పేషెంట్స్ కోసము. సో ఇట్లా ఎప్పుడు నిత్యం బిజీగా జనాలు తిరుగుతూ ఏదో ఒక పని పైన అండ్ కాలేజ్ పని పైన ఎప్పుడు బిజీగా ఉంటది అనమాట. ఎప్పుడు కూడా కామ్ ఉండనే ఉండదు ఈ కాలేజ్. చాలా బిజీగా వర్కింగ్ కాలేజ్ ఇది, కాలేజ్ అండ్ హాస్పిటల్. సో ప్రతి డిపార్ట్మెంట్ మీరు చూసినట్టయితే అంటే ఎవ్రీ డిపార్ట్మెంట్ కి సెపరేట్ బిల్డింగ్ ఉందన్నమాట. కేవలం ఇందాక నేను ఒక దగ్గర నుంచి స్టార్ట్ చేసిన దగ్గర ప్రిన్సిపల్కే 6 అంతస్తుల బిల్డింగ్ ఉంది. 6 నుంచి 7 అంతస్తుల బిల్డింగ్ కేవలం ప్రిన్సిపల్ అడ్మిషన్ ఈ బ్లాక్ మాత్రమే చాలా పెద్ద ఉంది. అక్కడ నుంచి బిల్డింగ్ ఒక పెద్ద బ్లాక్ అండ్ గైనిక్ ఒక పెద్ద బ్లాక్, ఇట్లా ప్రతి దానికి ప్రతి సెక్షన్ కి ఒక పెద్ద పెద్ద బ్లాక్స్, ప్రతిదీ కూడా 5 ఫ్లోర్స్ అబౌవ్ 5 ఫ్లోర్స్ ఉన్న బిల్డింగ్స్ ఉన్నాయి ఇక్కడ.
సో నడుచుకుంటూ వస్తే ఇక్కడ మొత్తం ఈ హాస్పిటల్ అండ్ కాలేజ్ కి సంబంధించిన మ్యాప్ ఉంది. మొత్తం రూట్ మ్యాప్ అంతా కూడా ఇక్కడ ఉంది. అది అందాజకి చూస్తేనే ఈజీగా ఒక 5 ఎకరాలు, 5 ఎకరాల ల్యాండ్ కన్నా కొంచెం ఎక్కువనే ఉన్నట్టు కనిపిస్తుంది అందాజకి. సో మెయిన్ రోడ్ నుంచి లోపలికి ఎంటర్ అవ్వంగానే ఏదైతే డాక్టర్ బిసి రాయ్ బ్లాక్ అని ఉందో అది క్యాజువల్ బ్లాక్ తో పాటు అక్కడనే ఎమర్జెన్సీ ఎంట్రన్స్ కూడా ఉందన్నమాట. సో ఆ బిల్డింగ్ లోనే, అంటే ఎంట్రన్స్ లోనే ఏదైతే ఎమర్జెన్సీ బ్లాక్ చాలా బిజీ ఉంటది, అలాంటి బ్లాక్ లోనే అఘాయిత్యం జరిగింది ఒక రాత్రి వేళ ఒక సెమినార్ హాల్లో. సో ఈ మ్యాప్ ఏదైతే ఉందో ఈ మ్యాప్ లా చూసినట్టయితే వాళ్ళు నంబర్స్ కోడ్ చేసి పెట్టారు. దాదాపుగా 32 బ్లాక్స్ ఉన్నాయి. అంటే ఒక్కొక్క బిల్డింగ్ లో రెండు రెండు బ్లాక్స్ ఉన్నాయి. మొత్తం మీద 15 బిల్డింగ్స్, 15 బిల్డింగ్స్ లో 32 బ్లాక్స్ సెగ్రిగేట్ చేయడం జరిగింది. ఏ డిపార్ట్మెంట్ ఆ డిపార్ట్మెంట్. ఇన్ని డిపార్ట్మెంట్స్ లా you don't believe, ఇన్ని డిపార్ట్మెంట్స్ లా నిన్న నైట్ నేను చూసినప్పుడు పోలీసు వాళ్ళందరూ షిఫ్ట్లు మారుతున్నప్పుడు దాదాపుగా 250 మంది పోలీసులు ఇక్కడ బందోబస్తుగా వస్తున్నారు. ఎస్, మొత్తం అంతటా కూడా లోపలంతా ఉన్న వాళ్ళు ఎవరైతే బందోబస్తుకి వచ్చిన పోలీసులు ఉన్నారో, పోలీసులు, మిలిటరీ వాళ్ళు, డిజాస్టర్ మేనేజ్మెంట్ వాళ్ళు, వీళ్ళందరూ ఉంటారు కదా జనరల్ గా. సో ఈ గ్రూప్ అంతా కలిపి ఒక 250 మంది కేవలం ఈ చుట్టుపక్కల, ఇప్పుడు నేను నిలబడ్డ ఈ చుట్టుపక్కల ఈ 5 ఎకరాల విస్తీర్ణంలోనే ఉన్నారు. ఏషియాలోనే మొట్టమొదటి పెద్ద college RG Kar Medical College and Hospital ఇది. ఇంత పెద్ద కాలేజ్, ఇంత పురాతనమైన కాలేజ్, ఇంత హిస్టరీని గాంచిన కాలేజ్, ఇంతమంది పేషెంట్స్ కి ట్రీట్మెంట్ చేసి బతికించిన కాలేజ్ల పరిస్థితి, వ్యవస్థ ఎట్లా నడిపిస్తున్నారు, ఎట్లుంది అనే విషయం ఆలోచిస్తే ఒక ఆడపిల్లకి సేఫ్టీ లేని ఒక కాలేజ్ గా ఈరోజు పేరు పోయిన ఈ కాలేజ్ గురించి ఎవరైనా ఆడోళ్ళు ఆలోచిస్తే లోపలికి అడుగు పెట్టాలంటే ఎంత వణుకు పుడుతుండొచ్చు ఒకసారి ఆలోచించండి. ప్రశ్నించాల్సింది ఇదే. ఈ ప్రశ్నే చాలా గట్టిగా అందరు లేవనెత్తాలి. రేపటి రోజు భారతదేశంలో ఇలాంటి ఎటువంటి సంఘటనలు ఏ మూలకి కూడా జరగొద్దు అని అంటే ఎంతో బందోబస్తుగా మన గవర్నమెంట్లు పనిచేయాలి. దీని గురించి ద్రౌపది ముర్ము గారు ఈ రోజు ఒక లేఖను పంపడం జరిగింది మీడియాకి కానీ మొత్తం అందరికీ కూడా. ఏమనంటే ఎనఫ్ is enough అని. అంటే ఇప్పుడు వరకు భరించింది చాలు, పడ్డం పడ్డం పడ్డం, it's more than enough, ఇప్పటి నుంచి వెళ్ళి చట్టాలు టైట్ చేయాలి, ఇలాంటి అరాచకాలు జరగకుండా చూడాలి అని చెప్పి పంపినరు. మరి ఎంతవరకు ఇది కార్యాచరణలో పెడతారు, ఎలాంటి చట్టాల్ని తీసుకొస్తారు విమెన్ సేఫ్టీ కోసం అనేది మాత్రం ఇంకా వేచి చూడాల్సిన విషయంగానే ఉంది. సో ఇలాంటి ఇంకా ఎన్నో అప్డేట్స్ నేను ఇస్తూనే ఉంటా సుమన్ టీవీలో ఎక్స్క్లూజివ్ గా కోల్కతా నుంచి RG Kar. నేను మీ Ramulamma చూస్తూనే ఉంటా.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.